చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 నాయకత్వం, నాయకత్వం.
వీరవాసరానికి వేలువల దుర్గారావు గారిని కూడా మరి కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసారు. వారిని స్వాగతం పలుకుతున్నాం.
దాదాపుగా మంచి మెజార్టీ, అంటే మామూలు మెజార్టీ కాదు, 74,000 మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖరం గారు మరి ఇవాళ నెగ్గటం అనేది చాలా చాలా సంతోషం. ముఖ్యంగా మన భీమవరం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి చాలా చక్కగా సమన్వయంతో మరి పనిచేయడం జరిగింది. ఇక్కడ మరి కేంద్ర మంత్రి ఎంపీగా వరుణ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా అంజిబాబు గారు ఉన్నారు జనసేన నుంచి. తెలుగుదేశం నుంచి ముఖ్యంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ విజయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ కూడా ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓటు నమోదు చేయించడమే కాదు, ఓటు ఐడెంటిఫై చేయించడమే కాదు, దగ్గరుండి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయించిన ఇక్కడున్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ మన తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి పట్టభద్రుల నియోజకవర్గం అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు విజయోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మరి సుమారు ఓట్లు చేర్పించిన కానించి సుమారు 3 నెలల నుండి నిర్విరామంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు ఓట్లు చేర్పించడం, అలాగే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన దగ్గర నుండి కూడా, నామినేషన్ వేసిన దగ్గర నుండి కూడా.